జనసేన పార్టీకి ఇరవై ఒక్క మంది శాసనసభ్యులు ఉన్నారు ఏమండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారితో పోల్చుకుంటే ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ పార్టీకి నాయకుడు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, పిఠాపురం ఎమ్మెల్యే గారు. మరి ఆయన పనితీరు, ఆయన వ్యవహార శైలి ఇవన్నీ కూడా మీకు కొత్త కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. పిన్ టు పిన్ మీకు చెప్పేశాను. ఒకటి. రెండోది, పవన్ కళ్యాణ్ గారిని కాసేపు పక్కన పెడితే అదే పార్టీలో ఉన్నటువంటి జనసేన ఎమ్మెల్యేలు నెల్లిమల్లి మాధవి చక్కగా పనితీరు చూపిస్తూ ఉంది. ఆవిడ ఒక లేడీ అయ్యుండి బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. మరి అలాగే బాలరాజు ఇప్పుడు వరద బాధితులు రక్షించే విషయంలో నెంబర్ వన్ అనిపించుకున్నాడు. అలాగే బోల్సెట్ శ్రీనివాస్ టాప్, మంచి పనితీరు. అలాగే మంత్రిగా నాదెండ్ల మనోహర్ రికార్డ్ బ్రేక్. ఇలా చూసుకుంటూ పోతే ఎవరిని కూడా మనం తప్పు పట్టలేం, ఎవరి తప్పులు మనం వెలికి తీయలేం. వీళ్ళందరూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని వీళ్ళ వీళ్ళ స్థాయిలో జనంలో మంచి పేరు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నంలో ఎక్కడైనా వైసీపీ వాళ్ళు కానీ లేకపోతే ఇతరత్రా వాళ్ళు కానీ వీళ్ళ రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా, వీళ్ళ మీద లేనిపోని అబండాలు వేసి దాన్ని ఏమంటారు, రెచ్చగొట్టడంతో పాటు ఉసుకొల్పే ప్రయత్నం చేసినా కానీ వీళ్ళ సంశయాన్ని పాటిస్తున్నారు, ఓర్పు వహిస్తున్నారు. ఎంచేతంటే వీళ్ళ టార్గెట్ ప్రజాసేవ, ఇవన్నీ మనకు వద్దని చెప్పేసి. కానీ కానీ ఇంత జరుగుతున్న ఈ కాకినాడ రూరల్ జనసేన శాసనసభ్యులు పంతం నానాజీ గారు చేసినటువంటి వ్యవహారం అసలు బాగాలేదు. ఆర్ఎంసీ అధికారి మీద అతను ప్రవర్తించిన తీరు ఈ రోజున దుమారం లేచిపోయింది. అఫ్కోర్స్ ఇది పవన్ కళ్యాణ్ గారికి చేరింది, ఆయన ఊరుకోలేదు, ఆయన ఫోన్ చేశాడు, ఇతను మందలించాడు, ఇది ఓకే. కానీ ఎందుకు అదే ఫస్ట్ టైం వంద రోజులు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక జనసేన ఎమ్మెల్యే ఈ విధంగా ప్రవర్తించడం ఇది ఒక ఫస్ట్ టైం. ఆ విషయం ఏంటంటారా? ఆ విషయం ఏముంది, ఆర్ఎంసీ మెడికల్ గ్రౌండ్లో కుర్రలు వాలీబాలు షెట్లు ఆడుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో అక్కడ ఎవరో ఉమామహేశ్వరరావు అని చెప్పేసి ఆ vice chairman of sports medical and health R M C medical కాలేజీలో ఆయన ఏమన్నాడంటే, అబ్బాయి ఇక్కడ ఆడనాకు ఏం లేదని చెప్పేసి అంటే నానాజీ గారు ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే సరే సార్ మీరు చేశారు కదా, మేము పై ఆఫీసర్లకు మేము రిక్వెస్ట్ పెట్టుకుంటాం, వాళ్ళ నుంచి అనుమతి వచ్చిన తర్వాత మీరు మళ్ళీ పిల్లలతో వాళ్ళు ఆడుకోమని చెప్తారు, కానీ అప్పుడు దాకా వెయిట్ చేయండి అన్నాడు. ఈలోగా వీళ్ళు వెళ్ళి ఏదో నెట్ట కట్టడం, ఆయన దగ్గరుండి ఆ మధుసూదన్ రావు ఇప్పించేయటం నెట్టు చేసేటప్పటికి వాళ్ళందరూ కోప్పడి వెళ్ళి నానాజీ గారు చెప్పారు. నానాజీ గారు గ్రౌండ్లోకి వచ్చారు. గ్రౌండ్లోకి రావడం తప్పులేదు. గ్రౌండ్లోకి వచ్చిన తర్వాత ఆ ఆఫీసర్ తోటి, సారీ మధుసూదన్ రావు కదా ఆయన పేరు, ఉమామహేశ్వరరావు, ఉమామహేశ్వరరావు గారితో మాట్లాడి అలా కదా ఇలా కదా ఇదే మరి అదే చెప్పుకొని నచ్చ చెప్పుకొని చేసుకుని చేసుకుంటే ఒక రకంగా ఉండేది. అసలు రాట రావటమే చాలా కోపంగా వచ్చాడు. చాలా కోపంగా, జనరల్గా చాలా కోపిస్తే అతను కోపంగా మాట్లాడాడు. అందులో ఏం చేశాడు, అతను పెట్టుకున్న మాస్క్ అతను లాగేశాడు. ఆ వీడియోలో వైరల్ అయిపోయింది. జనసేన ఓ రేంజ్లో వెళ్ళిపోతూ ఉంది, జనసేన పార్టీ ఓ స్థాయికి వెళ్ళిపోతున్న సమయంలో ఇతను ఇటువంటి పని చేయటం కాస్త ఇబ్బంది అనిపించింది. జన సైనికులు కూడా అక్కడక్కడ కొంచెం బాధపడుతున్నారు, ఏంటి ఇతను ఇలా చేశాడని చెప్పి. పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తే మనం బాధపడి సపోర్ట్ ఏం చేయడు, ఆయన ముందే చెప్పాడు. తప్పు నేను చేసినా, నా ఎమ్మెల్యే చేసినా, మంత్రి చేసినా శిక్షించిన డైరెక్ట్గా ఐఏఎస్ ఆఫీసర్తో అన్న ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్. ఎప్పుడైతే ఇలా జరిగిందో అతను ఇతను శిక్షించాడు. కానీ ఎందుకు దూరం తెచ్చుకోవటం? జనసేన ఎమ్మెల్యే ఇదే పని వైసీపీ ఎమ్మెల్యే చేసినట్టు ఓకే, బ్రహ్మాండంగా మనం అతని మీద గతంలో ఇంకా ఎటువంటి చేసాడని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ జనసేన శాసనసభ్యుడై ఉండి పవన్ కళ్యాణ్ గారితో ఈక్వల్గా మెజార్టీతో గెలిచినటువంటి శాసనసభ్యుడై ఉండి ఈ విధంగా చేయటం బా అయితే ఎంత చేసినా కానీ నానాజీ గారు తగ్గారు. ఏదో కోపంలో అన్నానని చెప్పేసి ఇతనితో అనటం జరిగింది, ఉమామహేశ్వరరావుతో అన్నారు. ఉమామహేశ్వరరావు గారు కూడా శాంతించారు. కానీ ఈ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ అయితే రెచ్చిపోతున్నారు, వాళ్ళని శాంతించట్లేదు, వాళ్ళు వాళ్ళు యాజిటేషన్కి సిద్ధమైపోతున్నారు.